రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. వీరు జె అహరోన్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వీరు టీడీకే సాగర్ గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే మా కార్యవర్గ సభ్యులందరూ కలిపి ఈరోజు నా కడప పట్టణానికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా కడప జిల్లా కార్యవర్గంతో పాటు రాయలసీమ జిల్లాల జోనల్ కార్యవర్గ ఏర్పాటు కూడా స్వయంగా పరిశీలించి ఇక్కడ డిక్లేర్ రావడం చేయడానికి రావడం జరిగింది. అయితే ఈ సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి వ్యతలు చర్చించడంతో పాటు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో పాటు అనేక మరి నెలల నుంచి చేస్తున్నటువంటి విజ్ఞప్తులన్నీ కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టడంతో ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక జారీ చేయడానికి మాకు గల చట్టబద్ధమైన హక్కుగా ఉన్నటువంటి సమ్మెను కూడా చేయడం వెనకాడమని చెప్పడానికి ఈ సమావేశంలో నిర్ణయించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల రెండవ సంవత్సరంలో సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిన రాష్ట్ర ప్రభుత్వమే స్వయముగా కార్మిక శాఖ ద్వారా ఎన్నికలు నిర్వహించి ఆయా తాలూకాలలో పోలింగ్ బూతులు పెట్టి వైద్య ఆరోగ్య ఉద్యోగులతో ఓటింగ్ చేయించి ఎన్నికల ఫలితాలు ప్రకటించడం జరిగింది. అందులో సుమారు ఆరు ట్రేడ్ యూనియన్లు పోటీ చేయగా మా A P public health and medical employees union సుమారు పన్నెండు వేల ఓట్ల పైచిలుకు మెజారిటీతో ఆధిక్యతను సాధించి విజయకేతనం ఎగరడంతో అప్పటి నుంచి నేటి వరకు గుర్తింపు సంఘంగా కొనసాగడం జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు మా యొక్క గుర్తింపుకు సంబంధించి నవీకరణ ఉత్తర్వులు జారీ చేయడం ద్వారా తాజాగా మొన్ననే మూడు మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర కమిషనర్ ఆఫ్ లేబర్ వారు ఆ ఉత్తర్వుల ఆధారంగా పది మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ వారు మరొక దఫా గుర్తింపు ఉత్తర్వులు జారీ చేయడంతో ఆయా శాఖల యొక్క పనితీరును పర్యవేక్షించడానికి, ఖాళీలను పూరించడానికి, జిల్లా జోనల్ కార్యవర్గాలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మా బృందం అంతా పర్యటిస్తూ నేడు కడప రావడం జరిగింది. ఇక ప్రధానమైన విషయాలకు వస్తే ఈ యొక్క విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే, వైద్యారోగ్య శాఖ అనేటువంటిది అత్యంత ఉన్నతమైన ఉత్కృష్టమైన ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో, ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా పనిచేసేటువంటి ఈ శాఖ గత కోవిడ్ అనుభవాలను దృష్టిలో ఉంచుకుంటే ఈవేళ విశ్వం అంతటినీ కూడా కాపాడడంలో ప్రధాన భూమిక పోషించింది ఈ వైద్యారోగ్య శాఖ. అందులో ప్రధానంగా క్షేత్రస్థాయి సిబ్బంది. ఈ క్షేత్రస్థాయి సిబ్బందిలో ప్రధానంగా ఏఎన్ఎంలు ఉన్నారు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్స్ ఉన్నారు, హెల్త్ అసిస్టెంట్ మేల్స్ ఉన్నారు, సూపర్వైజర్స్ ఉన్నారు, ఎంపీహెచ్ఓ ఉన్నారు, సిహెచ్ఓ ఉన్నారు, స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్ట్ లాంటి కేడర్లు అన్నీ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అహోర్నిశలో పనిచేసి ఆ యొక్క కరోనా టెస్టులు నిర్వహించి వారి సైతం వారి కుటుంబాల సైతం ఆ యొక్క కరోనా బారిన పడి ప్రాణాలు విడిచినటువంటి సందర్భాన్ని పత్రికా ముఖంగా ఈ రోజున తెలియజేస్తా ఉన్నాం పౌర సమాజానికి.
ఓ రా ఓ ఓ రామసుబ్బాడనా
ఇది చెప్పడానికి గల ప్రధాన కారణం, ఇటువంటి ఉత్కృష్టమైన శాఖకు బయోమెట్రిక్ అటెండెన్స్ విధానాన్ని తీసుకొచ్చి రెండు వేల పదిహేడో సంవత్సరంలో వైద్య ఉద్యోగులను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది.
మైక్ తీసుకొని
అంటే మాన్యువల్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ ఉంటుంది, టీఓఎంలో మాన్యువల్ విధానం ద్వారానే హాజరు చేయాలి. అటువంటి దాన్ని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మరి అప్పటి ప్రభుత్వం బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పాలు చేశారు. విజయవాడలో పదివేల పైచిలుకు ఉద్యోగులతో ధర్నా చేసి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఆకర్షించి వారు స్వయంగా పిలిపించుకుని ఫీల్డ్ సిబ్బందికి బయోమెట్రిక్ విధానాన్ని రద్దు చేయడం జరిగింది.
ఏ మాము
అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వం మహారాజా మన్నించిందంటే మరో దెబ్బ కొట్టినట్టుగా ముఖ ఆధారిత హాజరును తీసుకొచ్చి ఈ రోజున సొంత సెల్ ఫోన్లలో సొంత నెట్వర్క్ మా డబ్బులతోటే మేము నెట్వర్క్ మెయింటైన్ చేస్తూ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం బయోమెట్రిక్ ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానాన్ని ప్రవేశపెట్టారు.
సమోసే దేవాలయం.
ఈ ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానం ప్రభుత్వం మొత్తం అన్ని శాఖల ఉద్యోగులకి ప్రవేశపెడితే కేవలం ఈ శాఖలో మాత్రం ఒక అడుగు ముందుకేసి ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానం ద్వారా జీతాలు నిలుపుదల చేయడం, మూడు సార్లు కంటే ఎక్కువ మెమోలు వస్తే, షోకాజ్ నోటీసులు వస్తే ఏకంగా ఉద్యోగాన్ని తీసేస్తానని అధికారులు బెదిరించడం పట్ల ఈ సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానానికి మేము వ్యతిరేకం కాదు, కానీ స్టేషనరీ సిబ్బందికి మెయింటైన్ చేస్తూ ఎవరైతే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ వర్క్ చేస్తారో A N M, health assistant, M P H S, M P H O, C H O లాంటి కేడర్లన్నిటికీ కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో బయోమెట్రిక్ రద్దు చేసినట్టుగా తక్షణమే ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానాన్ని రద్దు చేయాలని ఈ సంఘం ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తాం. రెండవ అతిపెద్ద ప్రధానమైన సమస్య మొబైల్ అప్లికేషన్స్ అని చెప్పి మరి దాదాపు యాభై పైచిలుక మొబైల్ అప్లికేషన్స్ ఏఎన్ఎం స్థాయిలో ప్రవేశపెట్టి ఇంటింటికి తిరిగి బాగున్నావా అని ప్రశ్నించి ఒక మాత్రనిచ్చి ప్రజారోగ్య వ్యవస్థలో ప్రజలను పలకరించే విధానం పోయి కంప్యూటర్ల ద్వారా, యంత్రాల ద్వారా, ల్యాప్టాప్ల ద్వారా, మొబైల్ ద్వారా ఆరోగ్య సేవలు చేయడానికి మొబైల్ అప్లికేషన్స్ పెట్టారు. మహాప్రభు, దీనివల్ల పని విధానం జరగటం లేదు, తీసేయండి అని చెప్తున్నా. గత ప్రభుత్వం నుంచి కూడా తగ్గింపు తగ్గింపు అన్నారే తప్ప నేటికి తగ్గించడం జరగలేదు. తక్షణమే మొబైల్ అప్లికేషన్స్ విధానాన్ని రద్దుపరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే నూట నలభై మూడు జీవో ద్వారా ప్రభుత్వం మరి క్యాడర్ల కుదింపంటూ అన్ని పిహెచ్సిలకి పద్నాలుగు మంది సిబ్బంది రేషనలైజేషన్ చేస్తూ ఫంక్షనల్ ఇంటిగ్రేషన్ చేసింది తప్ప అక్కడ జీతాలు సరిగా అమలు కావటం లేదు. నూట నలభై మూడు జీవో ఎందుకు తెచ్చారో తెలియటం లేదు. పని ఒక